Hi, welcome back to SRK YouTube channel. ఈరోజు మనం సహజ సామర్థ్య పరీక్షలైనటువంటి DATB, GATB గురించి తెలుసుకుందాం. ఇవి యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ సహజ సామర్థ్య పరీక్షలు. DATB అన్న సహజ సామర్థ్య పరీక్షనే, GATB అన్న సహజ సామర్థ్య పరీక్షనే. DATBని డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ అంటాము, GATBని జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీ అంటాము. దీన్ని అనేది బహుళ సామర్థ్యాలు కొలచడం కోసం యూజ్ చేస్తారు. ఇది కూడా బహుళ సామర్థ్యాల గురించి యూజ్ చేస్తారు. ఇది విద్యారంగం కోసం యూజ్ చేస్తారు. ఇది వచ్చేసి వృత్తి రంగం కోసం యూజ్ చేస్తారు. దీంట్లో మొత్తం 8 సామర్థ్యాలు ఉంటాయి. దీంట్లో 9 సామర్థ్యాలు ఉంటాయి. అంటే బహుళ సహజ సామర్థ్యం అనేది ఏదో ఒక రంగంలో స్పెసిఫిక్గా చూసేది. కానీ ఈ ఎగ్జామ్స్ అంటే ఈ టెస్ట్లను, ఈ బ్యాటరీస్ని బహుళ సామర్థ్యం కోసం కూడా యూజ్ చేస్తారు. సో DATBని దేనికోసం అంటే విద్య కోసం, అంటే ఎడ్యుకేషన్. డి తర్వాత ఏమొస్తుంది? ఈ కదా, అలా గుర్తుపెట్టుకోండి. GATB అంటే గేట్ అనుకోండి. గేట్ అంటే గుమస్తా ఉంటారు కదా అక్కడ, వాచ్మెన్. అంటే ఇది వాచ్మెన్ అనేది ఒక వృత్తి కదా, వృత్తి ఎగ్జామ్లా గుర్తుపెట్టుకోండి. If you like it, like, share, subscribe. Thank you.